సాఫ్ట్వేర్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత మాసివ్గా ఉద్యోగాలు లభించినాయి. దరిదాపు ఇంజనీరింగ్ కూడా కంప్యూటర్ సైన్స్కి కానీ, ఐటీకి కానీ, లేదా ఎలక్ట్రానిక్స్ కానీ విపరీతమైనటువంటి డిమాండ్ ఏర్పడింది. అట్లాగే సివిల్ ఇంజనీరింగ్ కానీ, బీఎస్సీ కానీ, బీఎస్సీ మ్యాథ్స్ కానీ ఇటువంటి కోర్సులు చదివిన వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ స్కిల్స్ నేర్చుకొని సాఫ్ట్వేర్ జాబులు సంపాదించారు. ఇంత మాసివ్గా బహుశా ఏ టెక్నాలజికల్ రెవల్యూషన్ వచ్చినప్పుడు కూడా ఈ స్థాయిలో ఉద్యోగిత లభించలేదు. అది సాఫ్ట్వేర్ రెవల్యూషన్ వల్లనే సాధ్యమైంది. అయితే అప్పుడప్పుడు ఈ సాఫ్ట్వేరు ఒడిదుడుకులు లోనవుతున్నప్పుడు దాంట్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు తీవ్రమైనటువంటి సంక్షోభానికి లోనవుతూ ఉన్నారు. గతంలో కూడా అనేక వరల్డ్ గ్రోత్ రేట్ కానీ, అమెరికన్ గ్రోత్ రేట్ కానీ పడిపోయినప్పుడు, లేదా రెసెషన్ పీరియడ్లో కొత్త ప్రాజెక్టులు జనరేట్ కానప్పుడు సాఫ్ట్వేర్ వల్ల ఉద్యోగాలు పోయినాయి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి మళ్ళీ సాఫ్ట్వేర్ వాళ్ళకి ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో దరిదాపు కొంతమంది అంచనా 30% సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల తీసివేయబడవచ్చు అని చెప్పేసి ఒక అంచనాలు వస్తున్నాయి. సరే, డిఫరెంట్ అంచనాలు ఉన్నాయనుకోండి. ఏదేమైనా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆల్టర్నేటివ్గా అనేక ఏమంటి కోర్సులు ఉన్నాయి, అనేక రకాలుగా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది. అయినప్పటికీ ఇది గత 2 దశాబ్దాలుగా ఇన్ఫ్లుయెన్స్ తోటి ఇప్పటికి కూడా ఇంకా ఇంజనీరింగ్లో సాఫ్ట్వేరు, ముఖ్యంగా కంప్యూటర్ సైన్స్, ఎలక్ట్రానిక్స్, IT ఇవన్నీ చదవటం, మళ్ళీ సాఫ్ట్వేర్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి వస్తుంది. కానీ ఉన్న ఉద్యోగస్తుల్లోగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రం వాటిల్లో వచ్చేటువంటి సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. దరిదాపు ఇంటర్నేషనల్గా అమెజాన్ లాంటి సంస్థే 30,000 మందిని తీసేయబోతున్నామని చెప్తుంది. అట్లాగే టీఎస్సిఎస్ లాంటి వాళ్ళు కూడా ఉద్యోగాలు తీసేయబోతున్నామని చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ ఆల్టర్నేటివ్ కోర్సులు చూడటం మంచిది. ఆల్టర్నేటివ్ ఉద్యోగం, ఎంప్లాయ్మెంట్ కూడా అనేక ఆల్టర్నేటివ్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, వాటిల్లో కూడా ఉద్యోగాలు లభిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేరి తీరా ఆ మిడిల్ ఆఫ్ the age వచ్చేవరకల్లా, 40 years వచ్చేవరకల్లా ఉద్యోగాన్ని కోల్పోవడం అనేటువంటిది పెద్ద సంక్షోభానికి దారితీస్తుంది. కాబట్టి సోషల్ సైన్స్ చదివిన ఉద్యోగాలు ఉన్నాయి, ఇవాళ సైన్సెస్ చదివిన ఉద్యోగాలు ఉన్నాయి. తర్వాత అనేక రకాల రిక్రూట్మెంట్ జరుగుతుంది, అనేకమైనటువంటి ఇండస్ట్రీస్లో ఉద్యోగిత పెరుగుతూ ఉంటుంది ప్రొడక్షన్ సెక్టార్లో. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో చదివే కోర్సులు కానీ లేక ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ ఇప్పుడు వచ్చే కొత్త అభ్యర్థులు ఆల్టర్నేటివ్ చూసుకోవటం మంచిది. ఎందుకంటే సాఫ్ట్వేర్కు లిమిటేషన్ ఎక్కడుందంటే ఆ ప్రాజెక్టుల జనరేషన్ మీద ఆధారపడింది. ప్రాజెక్టుల జనరేషన్ యొక్క పునాది ఎక్కడుందంటే గ్రోత్ రేట్ మీద ఆధారపడి ఉంది, డెవలప్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇవి శాచురేషన్కి వస్తే ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు ఎసరు వస్తూనే ఉంది. తర్వాత ఆల్టర్నేటివ్ ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు కూడా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి కొత్త కోర్సులు పెట్టడం, ఆల్టర్నేటివ్గా విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ ఆలోచించి ప్రత్యామ్నాయ ఉద్యోగితని ఎంపిక చేసుకుంటే సంక్షోభానికి లోను కాకుండా ఉంటారు.